ఎన్టీఆర్ జిల్లా సిపి ఎస్వి రాజశేఖర్ బాబు ఐ పి ఎస్ ఏర్పాటు చేసిన సైబర్ క్రైమ్ అవగాహన సదస్సులో ఏసీపీ రవికిరణ్, సిఐ హనీష్ ఆధ్వర్యంలో ఎస్ఐ పండుదొరబాబు ఆన్లైన్లో వస్తున్న లోన్ యాప్లను డౌన్లోడ్ చేసుకుని అనేక మంది అవసరాల కోసం డబ్బులు తీసుకొని మోసపోతున్నారని, ముఖ్యంగా యువత ఈజీ మనీకి అలవాటు పడి ఈ ఉచ్చులో పడి లోన్ యాప్లను డౌన్లోడ్ చేసుకోవటం, మన ఫోన్ పర్మిషన్లు ఆన్లో చేసి లోన్ మొత్తం చెల్లించిన ఇంకా చెల్లించాలని, లేకపోతే మార్పింగ్ నగ్న ఫొటోస్ని ఫోన్లో ఉన్న కాంటాక్ట్కి పంపుతామని బెదిరించి సంఘంలో తలెత్తుకోనియ్యకుండా చేయడంతో వారు అవమానంతో ప్రాణాలు తీసుకున్న సంఘటనలు మనం చూస్తున్నాం. కాబట్టి యువత ఇటువంటి యాప్స్ బారిన పడకుండా ఉండాలి మరియు భయపడకుండా తాము మోసపోతున్నట్లు గ్రహించిన వెంటనే వన్ నైన్ త్రీ జీరోకు కాల్ చేసినట్లయితే ఆ అకౌంట్ను సీజ్ చేయడం జరుగుతుంది. అమౌంట్ను కూడా వెనక్కి తెచ్చే వీలుంటుందని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా కమిషనరేట్ సిపి గారి ఆదేశాల మేరకు ఈ సైబర్ క్రైమ్ మీద అవగాహన సదస్సు కండక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ముఖ్యంగా ఈ రోజుల్లో లోన్ యాప్స్ ఏవైతే ఉన్నాయో దాని బారిన చాలా మంది పడి ఎక్కువ మంది డబ్బులు పోగొట్టుకోవడం జరుగుతుంది. ఎక్కువ ముఖ్యంగా స్టూడెంట్స్ ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళు ఈజీ మనీకి అలవాటు పడి ఈ త్వరగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఆన్లైన్లో ఉన్న యాప్స్, లోన్ యాప్స్ డౌన్లోడ్ చేసుకొని ఇలాగా మొత్తం డబ్బులన్నీ కూడా లాస్ అవడం జరుగుతుంది. ముఖ్యంగా యాప్ డౌన్లోడ్ చేసుకునేటప్పుడే పర్మిషన్స్ అన్నీ కూడా ఫ్రీగా వస్తున్నాయనే ఉద్దేశంతో త్వరగా పర్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లోన్స్ ఏదైతే తీసుకున్నారో ఆ అమౌంట్ మొత్తం కట్టినా కానీ ఇంకా కట్టాలని బెదిరించడం, వాళ్ళ యొక్క డేటా వాళ్ళ చేతుల్లో పెట్టుకొని ఆ ఫొటోస్ కానీ అదేవిధంగా ఆ వీడియోలు కానీ మార్ఫింగ్ చేసి వాళ్ళ బంధువులకి అదేవిధంగా అతనికి పంపించి బెదిరించి ఎక్కువగా డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. దీనికి వాళ్ళు భయపడి ఎవరికి చెప్పుకోవాలో తెలియక భయపడి సూసైడ్ చేసుకోవడం కూడా జరుగుతుంది. ఇలాగా చేయకుండా ఈ స్టూడెంట్స్ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ధైర్యంగా ఉండాలి. అదేవిధంగా వాళ్ళు ధైర్యంగా ముందుకు వచ్చి జరిగిన నష్టాన్ని పెద్దలకు తెలియజేసి వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసి ఏదైతే డబ్బులు పోయినాయో ఆ అకౌంట్ని బ్లాక్ చేయడం జరుగుతుంది, సీజ్ చేయడం జరుగుతుంది. ఆ అకౌంట్ ఆ అమౌంట్ని వెనక్కి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన సిపి గారికి అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. సెలవు తీసుకుంటున్నాం.